క్రీస్తునందు నా ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై దేవునికి స్తుతి చెల్లిస్తూ ప్రార్థనలు చేయుచున్నామని తెలియచేయటానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. క్రీస్తునందు నా ప్రియులారా, దేవుని పిల్లలుగా మనము పిలువబడుతున్నటువంటి మనము, ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము, ఆయన సొత్తుగా మార్చబడినటువంటి మనము, ఆయన కృపలో ఎదుగుతున్నటువంటి మనము, ప్రార్థన జీవితం కలిగి జీవిస్తున్నటువంటి మనము, ప్రార్థనలో మన విశ్వాసాన్ని కట్టుకుంటున్నటువంటి మనము మరి ఏం చేయాలంటే దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించాలని చూస్తున్నాడు ప్రియులారా. దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించాలని చూస్తుండగా ఆయన యొక్క బలిష్టమైనటువంటి చేతి క్రింద దీనమనస్కులుగా జీవించాలని మరి ఆయన కోరే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా మనల్ని మనం తగ్గించుకొని ఆయన కృప కొరకు కనిపెడుతూ ఆయన కృపాసనం వద్ద చేరుకొని కృపంబడి కృపతో మరి నడిపించబడుతూ శ్రమయందు ఓర్పు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగినటువంటి వారమై ప్రభును సేవించే వారంగా ఉండాలని మనము జ్ఞాపకం చేయబడుతున్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు ఆ విధంగా మనల్ని నడిపిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, మనల్ని భద్రపరుస్తాడు, మనల్ని దీవిస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని గొప్పవారిగా చేసి మనలో ఉన్నటువంటి కల్మషాన్ని, పాపాన్ని తొలగించి, ఆయనకి ఇష్టం లేనివి తొలగించి ఆయన కొరకు మనల్ని పరిశుద్ధపరచుకొని వాడుకుంటాడు. ఆ ప్రకారంగా దేవుడు మనల్ని చేయాలంటే మనల్ని మనము తగ్గించుకోవాలి ప్రియులారా. దీన మనస్కులుగా జీవించాలి. ఎందుకంటే ఆయన తగిన సమయంలో మనల్ని హెచ్చించి తన కొరకు వాడుకోబోతున్నాడు. కాబట్టి మరి ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు సాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రారుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాను, కొనియాడుతున్నాను. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, కరుణా వాత్సల్యత గల దేవుడు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించే దేవుడు. నైనా మరి కృప చూపించండి, నడిపించండి, బలపరచండి. తగిన సమయం ముందు నైనా మరి దేవుని మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా హెచ్చించినట్లుగా మీ యొక్క బలిష్టమైనటువంటి హస్తముల క్రింద మేమందరం కూడా తండ్రి నేను మరి దీన మనస్కులుగా జీవించుటకు సహాయం దయచేయండి. ప్రతి సత్కార్యం చేయడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగి జీవించుటకు సహాయం దయచేయండి. మీ పని అని మీ కొరకు చేస్తున్నామని నేను మరి అటు మంచి మనసుతో చేయటానికి సహాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి కార్యాన్ని నెరవేర్చడానికి వారిని ఆయత్తపరచండి. వాక్యం వింటున్నటువంటి వారందరినీ బలపరచండి. నా కుమారుడైన తిమోతి క్రీస్తు యేసునందు నా కృపచేత బలవంతుడవు కమ్మని తిమోతికి పౌలు నిన్న మరి తెలియపరుస్తున్నాడు. ప్రభా, అలాగన మేము మీ యందున్నటువంటి కృపచేత బలపరచబడి మీ కొరకు నమ్మదగినటువంటి సాక్షులముగా నేను మరి మా యొక్క విశ్వాసాన్ని కాపాడుకొని జీవించుటకు సహాయం దయచేదురని, ప్రతి విధమైన ఆటంకాలన్నీ తొలగించి మీ కార్యాన్ని జరిగించుదురని ప్రార్థన చేస్తారు. మా పాపములను క్షమించి నేను మరి ఆ ప్రతి ఆటంకాన్ని తొలగించి మమ్మల్ని ఆశీర్వదించి దీవించుదురని ప్రార్థన చేస్తున్నాం. కృపగల కార్యం జరిగించి నడిపించండి, బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్పవారగునట్లుగా చేదురని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మీ యొక్క రాకడ కొరకు సిద్ధపరచుదురని, మీ పని కొరకు సిద్ధపరచుదురని ప్రభువైన యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.